కరీంనగర్ బస్టాండ్లో దొంగతనాలను అరికట్టేందుకు ప్రత్యేక శాశ్వత పోలీస్ అవుట్పుట్ పోస్టును కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ప్రారంభించారు. 65 సీసీ కెమెరాలతో 24 గంటల పాటు ప్రత్యేక పర్యవేక్షణలో ఉంటుందని వారు తెలిపారు. ప్రయాణికుల వస్తువుల చోరీలకు గురైన బాధితులు వెంటనే పోలీస్ అవుట్ పోస్టు పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చన్నారు. నేరాలను అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని కరీంనగర్ సిపి తెలిపారు. ఈ రకంగా సీసీ కెమెరాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ అధికారులు, బస్టాండ్ టీఎస్ఆర్టీసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.